నమస్తే అండి, welcome to our studio అండి. ఓకే నాగార్జున గారు, ముందుగా మీరు చెప్పండి, ఏంటంటే మనం ఇన్ని ఇన్ని రోజులు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో వాళ్ళు అసంతృప్తిగా ఉండడము, కొంతమంది అయితే బాహాటంగానే విమర్శించడము చేశారు, లేకపోతే పక్క పార్టీకి వెళ్ళిపోతామనో లేకపోతే సైలెంట్గా ఉంటామనో ఏదో ఒకటి చెప్పారు. కానీ అధిష్టానం నుంచి ఫోన్లు రావడం, తాడేపల్లి నుంచి ఫోన్లు రావడం ఇప్పుడు కొత్తగా దొరబాబు విషయంలో జరుగుతోంది. అంటే ఏంటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో ఏమైనా మార్పు వచ్చిందంటారా?
అర్చన గారు, మీకు inews వీక్షకులకి, వాళ్ళ చర్చలో పాల్గొంటున్నటువంటి వారందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి. అంటే ఎన్నికలు దగ్గర పడే కొద్దీ మన రాజకీయ ముఖ చిత్రం అనేటువంటిది రోజు రోజుకి మారిపోతుంది.
ఎస్
అందరికంటే ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తనదైనటువంటి పందాలో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ ఎవరేమనుకున్నా తను అనుకున్న పద్ధతిలో తను వెళ్ళిపోతాను అనేటువంటి ఒక దీంతో దాదాపు సగం మంది ఎమ్మెల్యేలని తర్వాత ఎంపీలని మార్చుకుంటూ మొదలుపెట్టారు. అయితే ఆ తదనంతర పరిణామాలు ఏం జరిగినాయనే మనం అందరం చూసాం. మొదట ఫస్ట్ సెకండ్ లిస్టులో మొదలైనంత ఇది తర్వాత తర్వాత వచ్చేటప్పటికి ఇంకా వేడెక్కటం,
అవును, అసలు సెకండ్ లిస్ట్ రావడమే చాలా చాలా ఆలస్యంగా వచ్చింది. రేపు మాపు అన్నది కూడా ఏ అసలు చెప్ప చాలా అవును మారుతూ వచ్చాయి.
ఇక మూడు నాలుగు లిస్టులు ఐదు లిస్టులు అయితే మనం చెప్పాల్సిన పనే లేదు. ఇవాళని రేపని ఎల్లుండని ముహూర్తాలని, ఫిఫ్త్ లిస్ట్ ఎప్పుడు వస్తుందనేది కూడా అదొక బ్రహ్మ పదార్థం.
కరెక్ట్ అండి.
కాబట్టి ఏంటంటే మొదట జరిగిందంతా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సహజమైనటువంటి శైలికి దగ్గరగానే జరిగింది. కానీ ఈ మూడో లిస్టు నాలుగో లిస్టు దగ్గర నుంచి జరుగుతున్నదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సహజ శైలికి భిన్నంగా జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే రాజకీయంగా లాభం నష్టం అని ఆలోచించకుండా తను అనుకున్నదే చేయాలనేటువంటి మనస్తత్వంలో ఉండే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అసంతృప్తులు అనేటువంటి వాళ్ళని పిలిపించి తను మాట్లాడటం, ఈ లిస్టులన్నీ కూడా రిలీజ్ అయినప్పుడు ఎవరితోటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్సెప్ట్ ఒక నలుగురు ఐదుగురితో తప్పితే ఉన్నటువంటి సజ్జల గారితోటో సుబ్బారెడ్డి గారితోటో వీళ్ళతోటో చెప్పి పంపించారు కానీ
అంతే. అవును, ముఖ్య నేతలతో చెప్పి అసలు ముందు మాట్లాడుకోవడం వాళ్ళతోనే అంత ఆ కసరత్తు అంత చేశారు.
పంపించారే కానీ తనంతట తానుగా వీళ్ళని పిలిచి నీకు టికెట్లు ఇవ్వట్లేదయ్యా అని బుజ్జగించో లేకపోతే నచ్చజెప్పిన సందర్భం లేదు.
చెప్పండి. ఓకే.
కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గర నుంచి తీసుకుంటే ఏంటంటే ఇప్పుడు చాలామందిని ఆయన పిలిపించుకొని మాట్లాడటం, బుజ్జగించడం అంటే ఏంటంటే తీసుకున్నటువంటి నిర్ణయం ఎలాంటి పరిణామాలకి దారితీస్తుంది అనేటువంటిది ఆయన కూడా రియలైజ్ అయినట్టుగా కనపడుతుంది.
అంటే ఎందుకు అదే ఆ రియలైజేషన్ ఎందుకు వచ్చింది అంటారు నాగార్జున గారు?
రియలైజేషన్ అంటేనండి, ఇప్పుడు నేనేం చెప్పినా కానీ వీళ్ళకి ఇంకొక ఆప్షన్ లేదు, నా దగ్గరే ఉంటారు, ప్రజలందరూ నా పక్కనే ఉన్నారు, one seventy five one seventy five కొట్టబోతున్నాం అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ వాళ్ళకి ఇస్తే వీళ్ళు ఉంటారు, మనం ఏదైనా తర్వాత ఇంకే పదవులు ఇస్తే ఇస్తామని ఆశ చూపిస్తే ఉంటారు అనేటువంటిది ముందట ఆయన భావించినటువంటిది.
ఓకే.
కానీ ఎప్పుడైతే వీళ్ళందరూ వెళ్ళిపోయి అవతల పార్టీల్లో ఖర్చీపులు వేసుకుంటూ వాళ్ళ అధినేతల్ని కలిసి వస్తాం, వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉంటే తీసుకుంటామని ఇండికేషన్స్ పంపించడం, బాహాటంగానే అందులో ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా కొంతమంది ఈ వీళ్ళలో ఎమ్మెల్యే సీట్లు రాని వాళ్ళు కూడా బయటకు వచ్చి చేస్తే ఏంటంటే ఇదంతా కూడా రాంగ్ ఇండికేషన్స్ పంపిస్తుందేమో అనేటువంటి ఒక పునరాలోచన అనేటువంటిది వీళ్ళలో ప్రారంభమైంది.
ఎస్ ఎస్ జరుగుతుంది. ఓకే. ఓకే.
కాబట్టి ఏంటంటే దానికి అనుగుణంగానే వీళ్ళు పావులు గదపటం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి బుజ్జగింపుల కార్యక్రమం నడుస్తూ ఉంది. On the other side of the coin Telugu Desam Janasena పరిస్థితి ఎట్లా ఉందంటే వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా వెంట వెంటనే వెళ్ళి ఇటు తెలుగుదేశంలోనూ అటు జనసేనలోనూ చేరటం లేదు.
అవును.
కారణం ఏంటంటే వాళ్ళ పొత్తులు ఖరారయ్యే వరకు, ఎందుకంటే జనసేనకి ఏ సీట్లు వెళ్తాయి, తెలుగుదేశం ఏ సీట్లు, bjp వస్తుందేమో అనేటువంటి క్లారిటీ లేనప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు, మన రఘురామకృష్ణరాజు గారు ఉదాహరణ తీసుకుందాం, ఆయన ఏ పార్టీలోనూ చేరటం లేదు, ఎందుకంటే నర్సాపురం సీటు ఎవరికి ఇస్తారనేటువంటిది తెలియదు.
ఎవరికైనా సీటు bjp తో కూడా ఇంకా ఏంటనేది ఇంకా తెలియలేదు, క్లారిటీ లేదు.
కాబట్టి ఆయన రెడీగా మూడు పార్టీలు తెలుగుదేశం చేస్తే అక్కడ చేరాలని, లేదా pawan kalyan గారికి ఇస్తే జనసేనకి దాంట్లో చేరాలని, ఒకవేళ bjp ఇస్తే దాంట్లో చేరటానికి, ఇలా మూడు పార్టీల ఆప్షన్స్ ఆయన ఓపెన్లో పెట్టుకున్నారు. కాబట్టి ఏంటంటే ఇలాంటి పరిస్థితుల్లో అవతల జనానికి రాంగ్ ఇండికేషన్స్ అధికార పక్షం నుంచి పంపించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఎలాంటి దాన్ని వచ్చినా కానీ అందిపుచ్చుకునే అవకాశాన్ని ఉపయోగించుకొని చూడాల్సినటువంటి దాంట్లో నేను అనుకున్న పద్ధతిలోనే మరి ఆయనకి ఎవరన్నా సలహా ఇచ్చారో, లేకపోతే తెలంగాణ ఎలక్షన్స్లో అభ్యర్థుల్ని మార్చకపో మార్చకపోవడం వలన కేసీఆర్ గారు ఓడిపోయారనేటువంటి ఫీలింగ్ ఆయనకు వచ్చిందో తెలియదు.
ఓకే.
కానీ ఇది ఒక చరిత్ర చూడనటువంటి విప్లవాత్మ విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని వెళ్తున్నారు. అది ఎలా పరిణమిస్తుంది అనేటువంటిది ప్రజలు నిర్ణయిస్తారు, కాలం చెప్తుంది.
అన్నది కాలం చెప్తుంది. ఎస్, కరెక్ట్ అండి.
అయితే ఏంటంటే ఇక్కడ అనుకోని పరిణామం వచ్చింది ఏంటంటే షర్మిల గారి విషయంలో. అంటే మనం
ఓకే అండి, దాని షర్మిల గారి గురించి మాట్లాడుకునే ముందు మళ్ళీ మీ దగ్గరికి వస్తామండి. మరి మనతో పాటు ఉన్నారు ycp రాష్ట్ర మహిళా